Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి ఈ జూన్ ఎండింగ్ లోపు కూడా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతూ ఉన్నాయి? ఈ రాశి వారికి జరిగేటటువంటి కొన్ని మార్పుల వలన జీవితంలో ఈ పరిణామాలను అయితే ఎదుర్కోబోతూ ఉన్నారు. అయితే ఈ మేషరాశి వాళ్లకు మూడు అతిపెద్ద సంఘటనలు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక ఇంతకీ ఆ సంఘటనలు ఏంటివి, ఈ రాశి వారి జీవితంలో జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఎదుర్కొంటారు అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాలకు వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక ఈ రాశి వాళ్లకు రాబోయే రోజులలో చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వీరికి అద్భుతమైన శుభ ఫలితాలే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. విజయాలను పొందుతారు. వృత్తిలో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఉద్యోగం, వ్యాపారాలు చాలా బాగుంటాయి. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కాకపోతే మీకు వృత్తి వ్యాపారాలలో పనులు కొంచెం నెమ్మదిగా సాగుతాయి. ఫలితాలు మాత్రం బాగుంటాయని చెప్పవచ్చు. ఈ రాశి వారు అంత భయపడాల్సిన పని లేదు అని చెప్పచ్చు. ఇక ఈ రాశి వాళ్లకు ఎవరైతే పార్ట్నర్షిప్ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి వ్యాపార భాగస్వామితో ఈ రాబోయే రోజులలో చిన్న చిన్న మాట పట్టింపులు, మిస్కమ్యూనికేషన్ ఉండేటటువంటి అవకాశం ఉంది. మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ మీ యొక్క మాటకు, మీ యొక్క ఆలోచనలకు విలువ ఇస్తారని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వాళ్లకు మీ స్వంతం కోసం, మీ అవసరాల కోసం ధనం ఖర్చు చేయడం జరుగుతుంది. మీ యొక్క విలాసం కోసం మీరు డబ్బులను ఖర్చు చేస్తారు. కాబట్టి ఖర్చులను నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డబ్బులను వృధాగా ఖర్చు చేయడం అంత మంచిది కాదు. అదేవిధంగా ఈ రాశి వాళ్లకు విజయం కూడా ఒక వ్యసనంలాగా మారుతుంది. రోజులు గడిచే కొద్దీ మీరు సక్సెస్ కోసం బాగా పరిగెడతారు. ఈ ప్రాసెస్లో తప్పకుండా సక్సెస్ని, విజయాన్ని పొందుతారు. కానీ మీకు విజయం, సక్సెస్ వచ్చిన తర్వాత కొంచెం అహం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారు అలాంటి అహంకారాన్ని వెళ్లకుండా ఉంటే మంచి సక్సెస్ని మాత్రం చూస్తారు. ఈ రాశి వాళ్లకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగంలో మీకు ప్రమోషన్లు కూడా వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వాళ్లకు రియల్ ఎస్టేట్లో భూములపైన పెట్టుబడులు పెట్టవచ్చు. అదేవిధంగా షేర్ మార్కెట్లో కానీ బంగారం, వెండి ఆభరణాలపైన కూడా పెట్టుబడులు పెట్టడానికి అవకాశం సూచిస్తూ ఉంది.
కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్ళేటటువంటి ఆలోచనలు చేస్తారు. మీరు వాటిని అమలు చేసి తీర్థయాత్రలను సందర్శిస్తారు. అదేవిధంగా కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. సంతానయోగం కలుగుతుంది. ఇటువంటి విషయాలు ఈ రాశి వాళ్లకు కుటుంబంలో జరుగుతాయి. ఇక ఫైనాన్స్ విషయంలో, ఆర్థిక విషయాలలో కొన్ని నెలలు మీకు చాలా బాగుంటుంది. ఇక అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. ఎందుకు అని అంటే గ్రహస్థితి కారణంగా ఈ రాశి వాళ్లకు ఖర్చులు బాగా పెరిగే సూచనలు ఉన్నాయి. ఇక మీరు గనక ఎవరైతే అప్పు ఇస్తే తిరిగి రాదు. కాబట్టి అప్పు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ అప్పు మీరు రాబట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. దీని వలన మీ రిలేషన్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. అది తెలిసిన వారు కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు కానివ్వండి, వారికి అవసరం రీత్యా మీరు వారికి డబ్బులు ఇస్తే డబ్బులు తిరిగి రావడం చాలా కష్టం. కాబట్టి జాగ్రత్త వహించండి. అదేవిధంగా డబ్బుకు సంబంధించిన విషయంలో ఖర్చులను నియంత్రణలో పెట్టుకోండి. అదేవిధంగా ఈ రాశి వాళ్లకు వివిధ మార్గాల ద్వారా కూడా డబ్బు రాబడి పెరుగుతుంది. ఈ సమయంలో మీరు మీ టాలెంట్ను ప్రూవ్ చేసుకుంటారు. ఈ రాశి వాళ్లకు ఉద్యోగానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగం విషయంలో మీరు చేసే పనులకు చక్కటి ప్రోత్సాహం అందుతుంది. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. అదేవిధంగా ఈ రాశి వాళ్ళు ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ నుంచి బయటికి రావాలి. ఎదుటి వాళ్ళు ఎవరు ఏం చెబుతున్నా వాటిని వినాలి, లేదంటే ఇబ్బందులు పడతారు. అదేవిధంగా ఈ రాశి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారి వారి వ్యాపారంలో చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే విదేశాల ద్వారా కూడా వ్యాపారాలు చేసే వాళ్లకు కూడా అద్భుతంగా ఉంటుంది. ధనాదాయాన్ని అధికంగా పొందుతారని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగాలు లేని వారికి కూడా కోరుకునే ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఈ రాశివారు రాబోయే రోజులలో మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడడానికి ప్రతిరోజు కూడా శివ పంచాక్షరి స్తోత్రాన్ని పఠించుకోండి. శనివారం రోజున శనిదేవుడిని ఆరాధించండి. అదేవిధంగా స్వామికి నల్ల నువ్వులను తైలంతో అభిషేకం చేయడం ద్వారా గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి ప్రతిరోజు ప్రదక్షిణలు చేసుకోండి. విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.